Hello viewers, welcome to News eighteen Telugu. ఇప్పుడు ఎక్కడ చూసినా రాజమౌళి Mahesh Babu మూవీ వారణాసి గురించే చర్చ జరుగుతుంది. ఏ నలుగురు కలిసినా రామోజీ ఫిలిం సిటీలో జరిగిన గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ మూవీ టైటిల్ గ్లింప్స్ రిలీజ్ అయినప్పటి నుంచి అందులోని సీన్స్ ని డీకోడ్ చేయడంలో బిజీగా ఉన్నారు ఫ్యాన్స్. ముఖ్యంగా ఖడ్గమృగం నోటి లోపల నుంచి వెళ్లే షాట్ మైండ్ బ్లోయింగ్ అంటున్నారు. ఉగ్రభట్టి గుహలో భయానక రూపంలో కనిపించే ఓ దేవత సోషల్ మీడియాలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. తెగిపోయిన తల, అందులో నుంచి మూడు రక్తపు దారాలు, అమ్మవారి కాళ్ళ కింద ఇద్దరు వ్యక్తులు. బాబోయ్ ఏంటి రూపం, ఎవరి దేవత అని మెదడుకు పదును పెడుతున్నారు. మరి వారణాసి మూవీలో కనిపించిన దేవత ఎవరు? అమ్మవారి చరిత్ర ఏంటి? ఈ ఆలయం ఎక్కడ ఉంది? పూజా విధానాలు ఏంటి? ఆ అమ్మవారికి వారణాసికి అసలు లింక్ ఏంటి? Let's dive into Vananchal Ugrabhatti cave. Varanasi మూవీలో ఇక్కడే ఈ గుహలోనే భయానక ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారు ఉన్న అమ్మవారు కనిపిస్తారు. ఆమె పేరే Chinnamasta Devi. మన పెద్దలు దశమహావిద్యలు అని పది మంది శక్తివంతమైన దేవతల గురించి చెప్తుంటారు. ఈ పది మంది అమ్మవారి రూపాలు. వీరిలో Chinnamasta Devi ఐదవ శక్తి స్వరూపం. ఈ తల్లిని భక్తులు ప్రచండ చండిక అని కూడా పిలుచుకుంటారు. చిన్నమస్తా అంటే తన తలను తానే నరుకున్న దేవత అని అర్థం. చిన్నమస్తా అమ్మవారి రూపం భయంకరంగా విచిత్రంగా కనిపించినా ఆ రూపం వెనుక లోకానికి మేలు చేసే గొప్ప తత్వజ్ఞానం, అద్భుతమైన జ్ఞానం దాగి ఉంది. మనలోని చెడు ఆలోచనలను పోగొట్టి దేవుడిని చేరుకునే మంచి మార్గాన్ని చూపిస్తుంది. Chinnamasta Devi తన తలను తానే ఖండించుకున్నట్లుగా మనకు దర్శనమిస్తుంది. ఒక చేతిలో ఖండించిన శిరస్సును పట్టుకొని మరొక చేతిలో ఆ శిరస్సును ఖండించడానికి ఉపయోగించిన ఖడ్గాన్ని ధరించి ఉంటుంది. అమ్మవారి ఈ రూపం తన అహంకారాన్ని, కోరికలను నాశనం చేసి ఆధ్యాత్మిక ఉన్నతిని సాధించడాన్ని సూచిస్తుంది. ఖండించిన మెడ నుంచి రక్తం మూడు దారాలుగా ప్రవహిస్తుంది. అందులో ఒక దారను అమ్మవారి శిరస్సు తాగుతుంది. మిగిలిన రెండు దారులను ఆమె అనుచరులైన డాకిని, వర్ణిని అనే యోగినులు తాగుతారు. ఈ దృశ్యం లోకంలో ఉన్న ప్రతి ప్రాణికి తన శక్తిని దారపోసే తల్లి ప్రేమను, అత్యున్నత త్యాగాన్ని తెలియజేస్తుంది. ఈ రూపం జీవితం, మరణం అనే నిరంతర చక్రాన్ని మనకు సూచిస్తుంది. మరణం తర్వాత కొత్త జీవితానికి, మార్పునకు మార్గం సుగమం అవుతుందని ఈ తల్లి రూపం మనకు బోధిస్తుంది. Chinnamasta Devi రూపంలో మరో ముఖ్యమైన అంశం ఆమె మన్మధుడు రతీదేవిల సంభోగ భంగిపై నిలబడి ఉంటుంది. ఇది చాలా మందికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అయితే దీని వెనుక ఉన్న లోతైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. మన్మధుడు అంటే ప్రేమను, ఆకర్షణను, లైంగిక కోరికలను కలిగించే దేవుడు.
అతడి భార్య రతీదేవి ప్రేమ అనురాగాలకు ప్రతీక. ఈ ప్రపంచంలో మనుషుల కోరికలు, వాటి నుంచి వచ్చే ఆకర్షణ సహజం. అయితే ఈ కోరికలకు మనం బానిసలం కాకూడదు అని Chinnamasta Devi చెబుతుంది. ఆమె మన్మధుడు రతీదేవులపై నిలబడడం అంటే ఆమె కోరికల శక్తిని, లైంగిక వాంఛలను పూర్తిగా జయించిందని అర్థం. ఆ కోరికలకు ఆమె లొంగిపోలేదు, వాటిని తన అదుపులో పెట్టుకుంది. మనలోని ఆ కోరికల శక్తిని చెడు పనుల కోసం కాకుండా దేవుడిని చేరుకోవడానికి, మంచి పనులు చేయడానికి, ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఉపయోగించాలి అని చిన్నమస్తా బోధిస్తుంది. కామవాంఛలు మనల్ని బంధించకుండా మనం వాటిని దాటి ఉన్నత స్థాయికి ఎదగాలి అనే గొప్ప తత్వాన్ని Chinnamasta Devi తన రూపం ద్వారా మనకు నేర్పుతుంది. అసలు చిన్నమస్తా ఉగ్రరూపం వెనుక ఉన్న కథ ఏంటో ఒకసారి చూద్దాం. Chinnamasta Devi అవతారం వెనుక ఒక అద్భుతమైన కథ ప్రచారంలో ఉంది. Chinnamasta Devi అంటే పార్వతీదేవి రూపమే. అమ్మవారు ఒకసారి తన అనుచరులైన డాకిని, వర్ణిని, యోగినులతో కలిసి మందాకిని నదిలో స్నానం చేయడానికి వెళ్తుంది. స్నానం ముగించిన తర్వాత యోగినులకు విపరీతమైన ఆకలి వేస్తుంది. అన్నం పెట్టాలని వారు అమ్మవారిని పదే పదే వేడుకుంటారు. కాస్త వేచి ఉండమని మొదట చెప్పినా ఆకలి మంటలు తట్టుకోలేని ఆ యోగినుల దీనస్థితిని చూసి ఆ తల్లి చలించిపోయింది, తల్లడిల్లిపోయింది. లోకానికి అన్నం పెట్టే ఆ దయగల తల్లి తన అనుచరుల ఆకలి తీర్చడం కోసం క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఖడ్గంతో తన శిరస్సును తానే ఖండించుకుంది. ఆ మెడ నుంచి వచ్చిన రక్తపు దారాలతో యోగినుల ఆకలిని తీర్చి లోకానికి స్వీయ బలిదానం గొప్పతనాన్ని చూపించింది. ఈ కథ ద్వారా మనకు తెలిసేది ఏంటంటే, సృష్టికి, స్థితికి, లయకు కారణమైన ఆ మహాశక్తి తన భక్తుల కోసం, శిష్యుల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడుతుంది. అందుకే ఈ తల్లిని పూజించిన వారికి ఏ లోటు ఉండదని భక్తుల ప్రగాఢ నమ్మకం. మరి చిన్నమస్తాదేవిని ఎవరు పూజిస్తారు? పూజా విధానం ఏంటో తెలుసుకుందాం. ఈ అమ్మవారి పూజలు సాధారణ దేవుల పూజల్లా ఉండవు. గొప్ప గొప్ప సాధన చేసే యోగులు మాత్రమే ఈ అమ్మవారిని పూజిస్తారు. వీళ్ళు కొన్ని ప్రత్యేకమైన శక్తుల కోసం అమ్మవారిని కొలుస్తారు. శత్రువుల నుంచి కాపాడుకోవడానికి, ధైర్యం పొందడానికి కొందరు చిన్నమస్తాదేవిని పూజిస్తారు. ఈ దేవతను ఇంట్లో ఆరాధించరు. ఆమె రూపం భయంకరంగా ఉంటుంది. అందుకే తెలిసిన గురువు దగ్గరే నేర్చుకుని పూజ చేయడం మంచిది. ఎవరికి వారు పూజ చేయడం చాలా ప్రమాదకరం. కావాలంటే ఆమె ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు, అక్కడ పూజలు చేయించుకోవచ్చు. Chinnamasta Devi పూజలు చాలా రహస్యంగా, కఠినంగా ఉంటాయి. ఈ పూజలు గురువు పక్కన ఉన్నప్పుడు మాత్రమే చేసుకుంటారు. ఇందులో కొన్ని ప్రత్యేకమైన మంత్రాలు చదువుతారు, కొన్ని ప్రత్యేకమైన యంత్రాలు పెట్టి పూజలు చేస్తారు. చాలా కఠినమైన నియమాలు, ఉపవాసాలు కూడా పాటిస్తారు. ఈ పూజల వల్ల భయాలు పోయి కష్టాల నుంచి బయటపడతామని భక్తులు విశ్వసిస్తారు. భారతదేశంలో చిన్నమస్తా శక్తి స్వరూపానికి అనేకమైన పురాతన ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాలు తంత్ర సాధనకు, ఆధ్యాత్మికత చైతన్యానికి ప్రసిద్ధిగాంచాయి. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే అన్ని కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. జార్ఖండ్లోని రాజ్రప్పలో చిన్నమస్తాదేవి ఆలయం ఉంది. ఇది చిన్నమస్తాదేవికి సంబంధించిన అత్యంత ప్రసిద్ధమైన శక్తిపీఠాలలో ఒకటి.
రామ్గఢ్ జిల్లాలో ఉన్న ఈ ఆలయం దామోదర్ భైరవి నదుల సంగమ స్థానంలో కొండలపై వెలిసింది. రాజరప్ప ఆలయం అస్సాంలోని కామాఖ్య ఆలయంలానే తాంత్రిక శైలిలో నిర్మించారు. ఇక్కడికి బీహార్, పశ్చిమ బెంగాల్, అస్సాం ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. హిమాచల్ ప్రదేశ్లోని చింతపల్లిలో మరో ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని కూడా చిన్నమస్తాదేవి శక్తిపీఠంగా భావిస్తారు. ఇక్కడ అమ్మవారు పాదాలు మోపారని భక్తుల నమ్మకం. పశ్చిమ బెంగాల్లోని కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా బిష్ణుపూర్, బాంకురా పరిసరాల్లో కూడా చిన్నమస్తాదేవి ఆలయ శక్తి క్షేత్రాలు కనిపిస్తాయి. ఇక రాజమౌళి సినిమా గ్లింప్స్ లో ప్రస్తావించినట్టుగా వారణాసి ప్రాంతంలో కూడా చిన్నమస్తాదేవికి అంకితమైన ఒక ఆలయ పీఠం ఉంది. ఆధ్యాత్మిక కేంద్రమైన కాశీలో ఈ తల్లిని ఆరాధించడం వల్ల అపారమైన శక్తి జ్ఞానం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. అయితే జార్ఖండ్లోని రాజరప్ప ఆలయంలో అచ్చం వారణాసి గ్లింప్స్ లో చూపించినట్లుగానే చిన్నమస్తాదేవి కనిపిస్తారు. ఈ ఆలయాన్ని మా చిన్నమస్తకే మందిర్ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం దామోదర్ భైరవి నదుల సంగమ స్థానం దగ్గర పచ్చని కొండల మధ్య ప్రకృతి రమణీయంగా ఉంటుంది. ఇక్కడికి దేశం నలుమూల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి రాంచీ నగరం ముఖ్యమైన కేంద్రం. రాంచీ నుంచి రాజరప్ప ఆలయం దాదాపు అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కారు, టాక్సీలో వెళ్తే గంటన్నరలోనే అక్కడికి చేరుకోవచ్చు. రైలు, బస్సులో కూడా ఆలయానికి వెళ్ళొచ్చు. రాజరప్పలో రైల్వే స్టేషన్ లేదు. భక్తులు రాంచీ నుంచి రామ్గఢ్ కంటోన్మెంట్ రైల్వే స్టేషన్ వరకు రైల్లో వెళ్ళి అక్కడి నుంచి టాక్సీ లేదా ఆటో రిక్షా ద్వారా ఆలయానికి చేరుకోవాలి. రామ్గఢ్ నుంచి రాజరప్పకు దూరం దాదాపు ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. అలాగే రాంచీ బస్ స్టేషన్ నుంచి రామ్గఢ్ మీదుగా రాజరప్పకు వెళ్లే బస్సులు కూడా అందుబాటులో ఉంటాయి. ఇది చిన్నమస్తాదేవి కథ. మరి వారణాసి సినిమాలో చిన్నమస్తాదేవి ప్రస్తావన ఎందుకు వచ్చింది? మూవీలో ఈ అమ్మవారికి ఎవరు ఏం ఆశించి కఠినమైన పూజలు చేస్తారు? మందాకిని పాత్రధారి ప్రియాంక చోప్రా అమ్మవారి విగ్రహం పైన పడుతూ ఎందుకు కనిపిస్తుంది? రుద్ర పాత్రధారి మహేష్ బాబు గుహలో వేలాడుతూ ఎందుకు కనిపిస్తాడు? అసలు ఆ సీన్లో ఏం జరుగుతుంది? వారణాసి మూవీకి చిన్నమస్తాదేవిని రాజమౌళి ఎలా లింక్ చేశారో తెలియాలంటే మూవీ రిలీజ్ వరకు వేచి చూడాల్సిందే. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. వారణాసి మూవీలో ఉగ్రభట్టి గుహలో చిన్నమస్తా విగ్రహం వద్ద ఏం జరిగి ఉంటుందో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం News eighteen Telugu channel subscribe చేసుకోండి.